రేపు మార్గశీర్ష కృష్ణపక్ష అష్టమి అంటే అనఘాష్టమి. ఈ అనఘాష్టమి ప్రతి మాసం కృష్ణపక్షంలోని అష్టమి నాడు ఈ వ్రతాన్ని ఆచరించటం మంచిది. కొందరు దీన్ని శుద్ధపక్షంలో ఆచరించాలంటారు. కృష్ణపక్షంలో కుదరని వారు శుద్ధపక్షంలో అయినా ఆచరించవచ్చు. ఏ కారణం చేతనైనా అష్టమి నాడు కుదరకపోతే ఆ నెల మానకుండా ఏదో ఒక రోజునైనా ఈ వ్రతాన్ని చేయటం చాలా మంచిది. కనీసం సంవత్సరానికి ఒక మారైనా ఈ వ్రతాన్ని తప్పకుండా ఆచరించాలి. అగము అంటే పాపం. పనులలో, మాటలలో, ఆలోచనల్లో మనం అనుక్షణం అనేక పాపాలు చేస్తూ ఉంటాం. ఆ పాపాలే మన అభివృద్ధికి ఆటంకంగా నిలుస్తూ ఉంటాయి. అట్టి పాపాలను పటాపంచలు చేయగల జగజ్జనని జనకులు గనుకనే వీరికి అనఘా దంపతులు అని పేరు వచ్చింది. అనఘాష్టమి పూర్తి కథ విధానం నేను వీడియోలో అప్లోడ్ చేశానండి. ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, క్లిక్ చేసి తప్పకుండా చూడండి.